హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. మనలో చాలామంది డబ్బు సేవ్ చేసి ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. అయితే ఇలా చేయాలనుకునే ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదేంటంటే మన డబ్బుని బ్యాంకులో పెట్టాలా, లేదా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలా, లేదా స్టాక్ మార్కెట్లోకి వెళ్ళి పెట్టాలా అనేది. అయితే ఈ వీడియోలో ఈ టాపిక్ పైన ఒక క్లారిటీ అయితే తెచ్చుకుందాం. అలాగే ఈ వీడియోలో ఈ టాపిక్స్ గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. అవి ఏంటంటే రిటర్న్స్ దేనిలో ఎక్కువగా వస్తాయి, అలాగే రిస్క్ ఫ్యాక్టర్ అనేది దేనిలో ఎక్కువగా ఉంది, అలాగే మిడిల్ క్లాస్ లేదా బిగినర్స్ కోసం ఏది సేఫ్ అండ్ బెస్ట్ అనేది కూడా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టాపిక్లోకి వస్తే నెంబర్ వన్ చూసుకుంటే బ్యాంకులో పెట్టుబడి పెట్టడం. ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఎఫ్డి, ఆర్డి, అలాగే సేవింగ్ అకౌంట్ ఇంట్రెస్ట్. అలాగే మనం యావరేజ్ రిటర్న్స్ చూసుకుంటే ఫోర్ నుంచి సిక్స్ పర్సెంట్ వరకు ఇయర్లీ వస్తుంది. అలాగే ఇన్ఫ్లేషన్ తర్వాత రియల్ రిటర్న్స్ చూసుకుంటే ఒకటి నుంచి రెండు పర్సెంట్ మాత్రమే వస్తుంది. అలాగే దీని యొక్క బెనిఫిట్స్ చూసుకుంటే రిస్క్ లేని పెట్టుబడి, అలాగే నెక్స్ట్ లిక్విడిటీ అనేది ఉంటుంది, అలాగే ఇది బిగినర్స్కి ఫ్రెండ్లీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ దీని యొక్క డ్రాబ్యాక్స్ చూసుకుంటే ఇన్ఫ్లేషన్గా పోటీగా అయితే రిటర్న్స్ అయితే రావు. అలాగే నెక్స్ట్ లాంగ్ టర్మ్లో వెల్త్ అయితే గ్రో అవ్వదు. సో ఇది ఓవరాల్గా బ్యాంకులో పెట్టుబడి పెడితే మన ఇన్వెస్ట్మెంట్కి ఉన్న బెనిఫిట్స్ అండ్ డ్రాబ్యాక్స్. ఇంకా నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే నెంబర్ టూ mutual funds. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ mutual funds అంటే ఏంటో తెలుసుకుందాం. మనం డైరెక్ట్గా స్టాక్స్లో పెట్టుబడి పెట్టకుండా మ్యూచువల్ ఫండ్ ద్వారా ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ పెట్టుబడి పెడతారు. దీనిలో టైప్స్ చూసుకుంటే ఈక్విటీ mutual funds, దీనిలో రిటర్న్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే నెక్స్ట్ డెప్ట్ mutual funds, దీనిలో రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ హైబ్రిడ్ ఫండ్స్, ఇది దీంట్లో ఈ రెండు కలిపి ఉంటాయి. అలాగే నెక్స్ట్ యావరేజ్ రిటర్న్స్ చూసుకుంటే డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్లో సిక్స్ నుంచి సెవెన్ పర్సెంటేజ్ వరకు రిటర్న్స్ అనేవి వస్తాయి. అలాగే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో టెన్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ పెర్ యానం వరకు లాంగ్ టర్మ్లో మనకు రిటర్న్స్ అనేవి వస్తాయి. అలాగే నెక్స్ట్ దీని యొక్క బెనిఫిట్స్ చూసుకుంటే ప్రొఫెషనల్స్ ద్వారా మన ఫండ్ అనేది మేనేజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ ఎస్ఐపి చేయడం ద్వారా మన డిసిప్లిన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే రిస్క్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ మ్యూచువల్ ఫండ్స్లో డ్రాబ్యాక్స్ చూసుకుంటే మార్కెట్ రిస్క్ అనేది ఉంటుంది. అలాగే ట్యాక్సేషన్ అనేది అప్లికేబుల్ అవుతుంది. అలాగే నెక్స్ట్ లాక్ ఇన్ పీరియడ్ కొన్ని ప్లాన్లలో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా mutual funds అంటే. I hope మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసుకుంటే నెంబర్ త్రీ స్టాక్ మార్కెట్. అసలు ఇప్పుడు ఇది ఏంటో తెలుసుకుందాం. డైరెక్ట్గా కంపెనీస్లో షేర్స్ కొనడం. యావరేజ్ రిటర్న్స్ చూసుకుంటే మంచి స్టాక్స్లో ట్వెల్వ్ పర్సెంటేజ్ నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్ వరకు ఇయర్లీ లాంగ్ టర్మ్లో రిటర్న్స్ అయితే వస్తాయి. అలాగే నెక్స్ట్ పెన్నీ స్టాక్స్, దీంట్లో స్పెక్యులేషన్ జరుగుతుంది. సో హై రిస్క్ అనేది ఉంటుంది.
అలాగే నెక్స్ట్ ఈ స్టాక్ మార్కెట్కి సంబంధించిన బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. వెల్త్ క్రియేట్ చేయడానికి పర్ఫెక్ట్ టూల్ లాంటిది ఈ స్టాక్ మార్కెట్. అలాగే next dividend income, bonus shares లాంటివి వస్తాయి. అలాగే డైరెక్ట్ కంట్రోల్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అంటే మనకి మన ఇన్వెస్ట్మెంట్ మీద డైరెక్ట్గా కంట్రోల్ అనేది ఉంటుంది. అలాగే నెక్స్ట్ దీని యొక్క డ్రాబ్యాక్స్ చూసుకుంటే మనకు నాలెడ్జ్ లేకుండా చేస్తే రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎమోషనల్ డిసిషన్స్ తీసుకోవడం ద్వారా మనకు లాసెస్ అయితే వస్తాయి. అలాగే నెక్స్ట్ పేషెన్స్ లేకపోతే రిటర్న్స్ అనేవి రావు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా స్టాక్ మార్కెట్ అంటే. దీనిపైన కూడా మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఈ త్రీ టాపిక్స్ని కంపేర్ చేస్తూ ఒక టేబుల్ ఫార్మెట్ అయితే క్రియేట్ చేసి అక్కడ మెన్షన్ చేశాను. దాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఎవరు ఏది ఎంచుకోవాలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. బిగినర్స్ మరియు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్యాంక్ ఎఫ్డి మరియు డెప్ట్ mutual funds అయితే బెటరు, ఎందుకంటే క్యాపిటల్ ప్రొటెక్షన్ కోసం బాగుంటుంది. అలాగే next middle class with S I P habit, ఇలాంటి వారికి mutual funds అయితే బెటరు, ఎందుకంటే వెల్త్ గ్రో చేస్తూనే రిస్క్ మేనేజబుల్ అవుతుంది. అలాగే నెక్స్ట్ ఫినాన్షియల్లీ ఎడ్యుకేటెడ్ యూత్, వీళ్ళు డైరెక్ట్గా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం బెటరు, ఎందుకంటే నాలెడ్జ్ ఉండి పేషెన్స్ ఉంటే ఇది బెస్ట్ ఆప్షన్. సో ఫైనల్గా మీ లక్ష్యం మరియు రిస్క్ టాలరెన్స్ని బట్టి పెట్టుబడి అనేది మారుతుంది. షార్ట్ టర్మ్ గోల్స్ ఉన్న వారికి బ్యాంకు, మీడియం టర్మ్ గోల్స్ ఉన్న వారికి mutual funds, అలాగే లాంగ్ టర్మ్లో వెల్త్ క్రియేట్ చేయాలనుకునే వారికి స్టాక్ మార్కెట్ అనేది బెస్ట్ ఆప్షన్స్. ఓవరాల్గా ఈ త్రీ వేస్ అనేవి కూడా మంచివే, but right person, right time, అలాగే right choice is equal to real profit అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అలాగే నెక్స్ట్ మీరు దేనిలో ఇన్వెస్ట్ చేస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎడ్యుకేషనల్ ఫైనాన్షియల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.